Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ గురువారం రోజున ఈ గురువారాన్ని నువ్వు అందుకో, తప్పకుండా నువ్వు కోరింది నీ చేతికి అందుతుందని బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుడి మాటల్లోనే వినబోయే ముందు అందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. Happy Thursday. ప్రతి ఒక్కరికి బాబా ఆశీస్సులు ఉండాలి, వారి కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక బిడ్డ, నీ మనసులో ఏదో తెలియని ఆందోళన, ఏం చేయాలో తోచని ఒక పరిస్థితిలో ఉన్నావు. ఎందుకు అలాంటి పరిస్థితి నీ మనసుని బాధ పెడుతూ ఉంది? ఆ పరిస్థితి నుంచి నిన్ను బయటికి తీసుకురావటానికే ఈ శుభదినమైన ఈ గురువారం రోజున నీ ముందుకొచ్చాను. ఆలకించి ఒక్క నిమిషం విను. నువ్వు ఏం చేయాలి, నువ్వు ఏం రాబోతుంది, ఏం పోగొట్టుకుంటున్నావు అన్నీ నీకు అర్థమవుతుంది. కోట్ల జనాలున్న ఈ ప్రపంచంలో ఈ బాబాని మొక్కావు అంటే నీవు ఎంతో అదృష్టవంతునివే కదా. ఏ పని చేసినా ఏదైనా సరే నీకు కలిసి రావాలి అన్నా ఈ సాయిని నమ్ముకుని ఉన్నావు. అలాంటి నీకు ఎప్పుడూ ఆపద కలగదు. ప్రతిసారి కూడా నీకు ఏదో ఒక అనుమానాలు, ఆవేదన, మనసు కుదురుగా ఉండకపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. అవన్నీ కూడా పరిస్థితుల లోపాలే, అవి నీ తప్పులు కాదు. కానీ అలా ఉండటం అంటే నిన్ను నువ్వు సమర్థించుకోవటం అనేదానికంటే నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు అనేది ముఖ్యం. ఎందువల్లంటే నీ గురించి నీ బాబాకి పూర్తిగా తెలుసు. నిన్ను ఎవరు ఏది అన్నా ఏం చేసినా నువ్వు దృఢంగా నిలబడాలి. దృఢంగా నిలబడకుండా మనసు కృంగిపోతూ మనసులో ఏం చేయాలి అనే ఒక ఆవేదనతో బాధపడుతూ ఉన్నావు. ఆ పరిస్థితి నుంచి, అలాంటి కఠిన పరిస్థితి నుంచి ముందు నువ్వు బయటికి రా. తప్పకుండా నీకైన విజయం నీకు చేరుతుంది. ఒకే మనసుతో నన్ను చూడు, వేరు వేరు మనసుతో కాదు. స్వచ్ఛమైన నిశ్చలమైన మనసుతో నన్ను ఆరాధించిన నీకు నీకైన వరాన్ని తప్పక అందిస్తాను. ఎవరైతే నన్ను కొలుస్తూ ఉంటారో, నా నామాన్ని స్మరిస్తూ ఉంటారో, నన్ను ఆరాధిస్తూ ఉంటారో తప్పకుండా వారిని నేను సదా కాపాడుకుంటూ ఉంటానని గుర్తుంచుకో. ఎలాంటి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టను చెయ్యి అనేది నిజం. బాబా, నాకు షిరిడీ వచ్చే అనుగ్రహం ఎప్పుడు ఇస్తావు? నాకు షిరిడీ వచ్చే యోగం అనేది కల్పించు. నేను ఎన్నోసార్లు రావాలి అనుకున్నా రాలేకపోతున్నాను. ఏం అడ్డంకులు బాబా, నేను ఏం తప్పు చేశాను అని ఇలా పలు విధాలుగా నన్ను ప్రశ్నిస్తూ ఉంటావు. నేను దీనికి అంతటికీ చెప్పే మాట ఒక్కటే, ఈ సాయి అనుమతి లేనిదే నువ్వు షిరిడీకి రాలేవు. నీకు ఉన్న ఖర్చుల వల్ల, నీకున్న డబ్బు ఇబ్బంది వల్ల దూరవారం కాబట్టి ఈ షిరిడీ ప్రయాణం వాయిదా వేస్తున్నావు అని గుర్తుంచుకో. కానీ ఏదో ఒక రోజు నీ కర్మఫలాలన్నీ ముగిసిన రోజు తప్పకుండా నువ్వు ఈ సాయిని చూడటానికి వస్తావు. ఈ ద్వారకామాయిలో అడుగుపెడతావు. నీకున్న సర్వ పాపాలు కూడా అన్నీ తొలగిపోవటం ఖాయం. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇది జరగదు అనేది లేకుండా తప్పకుండా జరుగుతుంది. నువ్వు రావాలి అని రాసిపెట్టుంది కాబట్టి తప్పకుండా ఈ బాబా అనుగ్రహంతో నువ్వు వస్తావు. ఆ అనుగ్రహం నేను తప్పక ఇస్తాను. ఇక అతి త్వరలో ఈ షిరిడీకి రావటం నువ్వు ఖాయం. నన్ను దర్శించుకోవటం తప్పక జరుగుతుంది. ఇక నీ కోరికల విషయానికి వస్తే నీ యొక్క మనసులో ఉన్న ఆవేదన అవంతా కూడా తగ్గిపోతుంది. నీకు ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా నీకు అతిపెద్ద కష్టమైన ఆ డబ్బు సమస్య కూడా తొలగి సంతోషంగా ఉంటావు. నీవు సంతోషం కంటే కూడా ప్రశాంతత కోరుకుంటున్నావని నాకు తెలుసు. మనిషి మనిషి జీవితం అన్న తర్వాత ప్రశాంతత లేకుండా ఒక్కొక్కసారి ఉంటూ ఉంటుంది. ఎందువల్లంటే ఒకరోజు ఉన్నట్టు ఒకరోజు ఉండదు. ఈ రోజులాగా రేపు ఉండదు కదా. ఈరోజు ఉన్న సంతోషం రేపు దుఃఖంగా మారిపోతుంది. అది సందర్భాన్ని బట్టి నీకు మారిపోతూ ఉంటుంది కాబట్టి నువ్వు దాని గురించి ఆలోచించనవసరం లేదు. ఈ సమయం నీది కాదంటే మంచి సమయం ఆసనమవుతుంది. నీకు ఏదో ఇబ్బంది కలిగింది అంటే ఇక దానికి శాశ్వత పరిష్కారం దొరుకుతుంది అని అర్థం. అంతేకాని నిన్ను మరీ శోధించి నీ కష్టాన్ని పెద్దది చేయనులే. తామరాకు మీద నీటి బిందువు ఎలా నిలవలేదో అలాగే నీ కష్టాలు కూడా నీ జీవితంలో ఎప్పుడూ ఉండలేవు, శాశ్వతంగా ఉండలేవు. నువ్వు ప్రస్తుతాన్ని ప్రేమించు, ప్రస్తుతాన్ని ఆరాధించు, ప్రస్తుతాన్ని ఆస్వాదించు. భవిష్యత్తు నీకు అనుకూలంగా నీ మాటలతోనే ఉంటుంది. ఇక కొన్ని కొన్ని దూరం చేసుకుంటే కొన్ని కొన్ని దక్కుతాయి అన్నమాట నిజం. నీ జీవితంలో కొన్ని దూరం చేసుకో, తప్పకుండా నీ వాళ్ళతో ఉన్న సంబంధం మరింత బలపడుతుంది. అంతేకాకుండా నీ యొక్క తెలివి తేటలు అన్నీ కూడా కొన్నిసార్లు నిరుపయోగం అయిపోతాయి. అలాంటప్పుడు ఇతరులకు నీ యొక్క కష్టాన్ని పంచకుండా మౌనంగా ఉండటం మేలు. ధర్మానికి హాని కలిగించవద్దు. ధర్మం ఎప్పుడూ నిజాయితీగా ఉంటుంది. ఆ ధర్మాన్ని నువ్వు ఎప్పుడైతే ఏదో చెయ్యాలి అని ప్రయత్నిస్తావో అలాంటప్పుడు ఆ ధర్మం నిన్ను వదిలి వెళ్ళిపోతుంది. నిజంగా నీ జీవితం గురించి తెలుసుకోవాలి అంటే ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. నీ బాబాని మనసులో నిశ్చయంగా కొలువుంచుకొని ఆరాధిస్తే చాలు, తప్పకుండా నీకైన తీర్పు అనేది దొరుకుతుంది. ఈ సాయి ఆశీర్వాదం నువ్వు పొందావు అంటే తప్పకుండా నువ్వు అదృష్టవంతునివనే కదా అర్థం. నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో నీ బాబాకి పూర్తిగా తెలుసు. నిశ్చింతగా ఉండు బిడ్డ. నువ్వు దేనికోసం పాకులాడాల్సిన అవసరం లేదు. నీ సమయం అనేది వచ్చినప్పుడు, నీది కాకున్నా నీది అని రాసిపెట్టినప్పుడు తప్పకుండా అందుకైనా సమయం సందర్భం వచ్చేదాకా వేచి ఉండు. తప్పకుండా నీకు అంతా మంచిగా జరుగుతుంది. ఈ సాయిని నమ్ముకున్న వారు సర్వదా ప్రశాంతంగా ధైర్యంగా ఉంటారు. నీలోని ధైర్యం మాత్రం ఎప్పుడూ పోగొట్టుకోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.